Hello all, welcome to AB Constructions అండి. ఈరోజు ఒక మంచి అదిరిపోయే హౌస్ అయితే తీసుకొచ్చిన. అది కూడా ఒక మంచి వెంచర్లో, బెంగళూరు హైవేకి చాలా దగ్గరలో. మీలో ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే, I mean మీ దగ్గర ప్లాట్ ఉండి కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. లేదా మీరు చూపించిన లొకేషన్లో ఒక ప్లాట్ చూసి కన్స్ట్రక్షన్ చేయించమన్నా చేయిస్తామండి. ఓన్లీ కన్స్ట్రక్షనే కాకుండా పెయింటింగ్ వర్క్స్, దాంతోపాటు కబోర్డ్ వర్క్స్ అయితే చేస్తామండి. మీ దగ్గర ఏదైనా ప్లాట్ ఉన్నా, లేకపోతే హౌస్ ఉన్నా, లేకపోతే ల్యాండ్ ఉన్నా సేల్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ డీటెయిల్స్ వచ్చేసి కింద డిస్ప్లేలో వచ్చేస్తే ఒకసారి అయితే చెక్అవుట్ చేసేసేయండి. ఈరోజు మనం చూస్తుంది వచ్చేసి ఒక మంచి సైజు ఉన్న హౌస్ అండి. ఎలివేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ మెయిన్ గేట్కి ఎంట్రీ కాగానే రైట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఇచ్చారు. పక్కనే గెస్ట్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అండ్ చుట్టూ టైల్స్ అయితే వేయించారండి. ఇక్కడ వేసిన ఫ్లోరింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. కొంచెం గ్రీన్ కలర్లో చాలా బాగుందండి. వాల్స్కి వేసిన టైల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మనం ఇక్కడ సీలింగ్ చూసుకోవచ్చు, పిఓపి అయితే ఇవ్వడం జరిగిందండి పార్కింగ్ సీలింగ్లో. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి 3 ఫీట్ స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ఇంట్లో మెయిన్ డోర్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. అండ్ ఇక్కడే 2 ట్యాప్స్ అయితే ఉన్నాయి. దాంతోపాటు సంపోర్ట్ ఇక్కడే ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ గేట్ అండి. మనం డోర్ చూసుకున్నట్టయితే డిజైన్ మాత్రం డీసెంట్గా చాలా బాగుంది. అండ్ యూజ్ చేసింది వచ్చేసి టేక్ డోర్ అండి. సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టించడం జరిగింది. అండ్ మనం లోపలికి ఎంటర్ అయితే వెంటనే మొత్తం 2 BHK house అనేది వచ్చేసి హాల్ చూసుకున్నట్టయితే మనం చాలా స్పీసియస్గా చాలా అంటే చాలా బాగుంది. అండ్ పిఓపి కూడా డీసెంట్గా అనిపించిందండి. ఈ ఇల్లు మొత్తం 2 BHK house, దాంతోపాటు డైనింగ్ ఏరియా కూడా సపరేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి హాల్ అండి. ఈ ఇల్లు మెయిన్ డోర్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. ఇక్కడ యూజ్ చేసిన ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాస్ మ్యాట్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ హాల్కి అటాచ్డ్గా నార్త్ ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం మొత్తం డైనింగ్ హాల్లో 2 విండోస్, దాంతోపాటు హాల్లో ఒక విండో అయితే ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి టీవీ యూనిట్ అండి. మీరు ఎవరైనా వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా తక్కువ ప్రైస్కే వుడ్ వర్క్ చేయిస్తామండి. హాల్లో స్పేస్ కూడా చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వెంటిలేషన్ పరంగా మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. ఈ డిజైన్ మాత్రం అదిరిపోయింది. ఇక్కడ ఫ్లవర్స్ అని అలాంటివి పెట్టుకుంటే డిజైన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ డైనింగ్ ఏరియాలో మాత్రం 2 విండోస్ ఇచ్చారండి. దాంతోపాటు విండోస్కి మెష్ అయితే ఇవ్వడం జరిగిందండి. దానివల్ల మస్కిటో ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఈ డైనింగ్ ఏరియాలోనే వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. ఇక్కడ స్ట్రైట్ మనం చూస్తుంది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లోకి ఎంటర్ అవగానే సెల్ఫ్స్ చాలా ఎక్కువ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం చూసుకోవచ్చు, సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి పూజ గది అయితే ఇచ్చారండి. చిన్నగా పూజ గది కూడా మరీ చిన్నగా ఇవ్వకుండా చాలా బాగా ఇచ్చారండి. అండ్ చుట్టూ టైల్స్ అయితే ఇచ్చారు మిడిల్లో. అండ్ వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారండి, స్లైడ్ విండోస్. ఇక్కడ ఇంట్లో యూజ్ చేసింది మొత్తం వచ్చేసి యూపీవీసీ స్లైడ్ విండోసేనండి. అండ్ నెక్స్ట్ మనం బెడ్రూమ్స్ చూసుకున్నట్టయితే బెడ్రూమ్స్ వచ్చేసి 2 బెడ్రూమ్స్ ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఉంటాయండి. మనం చూసుకోవచ్చు.
నాకు మాత్రం హాల్ చాలా స్పేసియస్ అయితే కనపడుతుంది. ఈ ఇంటి సైజ్ వచ్చేసి 30 into 45 కాబట్టి వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంటుంది. అండ్ స్పేస్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఈ ఇల్లు మాత్రం 100% వాస్తు ప్రకారంగా అయితే కట్టించడం జరిగిందండి. దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ అయితే ఉండదు. ఇక్కడ మనం చూస్తున్న వచ్చేసి బెడ్రూమ్స్కి ఎంట్రీ అండి. డిజైన్ మాత్రం చాలా బాగా వేయించారు కదా. అండ్ ఈ బెడ్రూమ్స్ వచ్చేసి రెండు ఆపోజిట్ ఆపోజిట్లు అయితే ఉంటాయండి. స్ట్రైట్గా వచ్చేసి ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అది కూడా ఒక మంచి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చారండి. అండ్ వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ మాత్రం ఇవ్వరు. ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం యూజ్ చేసిన ఫ్లోరింగ్ వచ్చేసి ఒకటే అండి. ఇక్కడ ఒక వాల్కి అయితే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ వెంటిలేషన్ కోసం ఒక స్లైడ్ విండో అయితే ఇచ్చారు. మనం పిఓపి చూసుకున్నట్టయితే చాలా డీసెంట్గా అయితే అనిపిస్తుంది ఇంట్లో వచ్చేసి. కలరింగ్ కొంచెం బ్రైట్ కలరింగ్ చేసి అంటే చాలా బాగుండేది. అండ్ సెల్ఫ్స్ కూడా చాలా అయితే ఎక్కువనే ఉన్నాయి. బట్ ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చింటే కొంచెం బెటర్ అనిపించుండేది. డోర్ చూసుకోవచ్చు మనం. డోర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మనం ఇంకో బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. డోర్స్ వచ్చేసి 2 బెడ్రూమ్స్లో సేమ్ డోర్స్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. అండ్ ఇక్కడ కూడా ఒక వాళ్ళకైతే డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. మనం సీలింగ్ చూసుకున్నట్టయితే పిఓపి అయితే వేయించడం జరిగింది. సెల్ఫ్స్ ఇంకొంచెం ఎక్కువ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ కోసం ఒక స్లైడ్ విండో ఇచ్చారు. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వచ్చేసి పైన అయితే స్టోరేజ్ పెట్టుకోవడానికి అయితే ఇచ్చారండి. ఈ అటాచ్డ్ వాష్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇల్లు సైజ్ వచ్చేసి 30 into 45 అండి. ఎగ్జాక్ట్గా 3.10 సెంట్స్ అయితే వస్తుంది. 145 గజాలు అయితే ఉంటుందండి. ఈ ఇల్లు మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయండి. ఈ ఇల్లు 100% వాస్తు ప్రకారంగా అయితే కట్టించడం జరిగిందండి. అంతేకాదు అప్ టు 80% దాకా అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇల్లు మెయిన్ ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్ అండి. అండ్ హాల్కి అటాచ్డ్గా నార్త్ ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్లో వచ్చేసి 33 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. లొకేషన్ వచ్చేసి తిరుమలగిరి వెంచర్, కర్నూలు అండి. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 68 lakhs చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది.